ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో వృచ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారిది అతిపెద్ద రహస్యం అనేది బయటకు రాబోతుంది. కనుక ఈ రోజున ఈ యొక్క వృచ్చిక రాశి వారి ఎలాంటి వార్త బయటకు రాబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృచ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల కింద జన్మించినటువంటి వ్యక్తులని వృచ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహత్పతి కుజుడు. ఇక ఈ వృచ్చిక రాశి వారు ఏ రంగంలో ఉన్నా కానీ మీరు ఉన్నత స్థానాన్ని చేరుకోవటానికి, మీరు ఈ విధంగా ఉండటానికి కలిగినటువంటి కారణం భగవంతుడు. కాబట్టి ఎప్పుడైనా కానీ భగవంతుని విస్మరించకూడదు. అయితే మీరు కొన్ని రోజులుగా, ఎన్నో రోజులు అంటే కొన్ని రోజులుగా అని చెప్పడం కంటే కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా ఎన్నో రకాల కష్టాలను, సమస్యలను అనుభవించి, అలాగే చిన్నప్పటి నుండి కూడా కష్టాలను, బాధ్యతలను మోసుకుంటూ వచ్చారు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎలాంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు మందు కూడా ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో వైద్యమైతే చేయబడును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క వృచ్చిక రాశి వారి జీవితం ఎప్పుడు కూడా పూల మనుపులా ఉండదు. ఎప్పుడు కూడా ఏంటంటే ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ ఉంటారు. అయితే వీటన్నిటికీ కూడా ఒక అనుభవం అయితే వీరు మార్చుకున్నారు. జీవితంలో డబ్బును కూడా బాగా సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి మేము చేరుకోవాలి, సమాజంలో వీరికి మంచి గౌరవంగా ఉండి బ్రతకాలి అనేటువంటి తపన అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి అయితే బాగా ఉంటుంది. మీ కుటుంబాన్ని బాగా సుఖపెట్టాలి, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలన్నదే మీకు ముఖ్యమైనటువంటి ధ్యేయం. ఇక ఆ ఆశయం కోసం మీరు అహర్షాల శ్రమిస్తూ వచ్చారు. బరువు బాధ్యతలను కూడా చక్కగా మోసుకుంటూ వచ్చారు. తరచుగా చిన్న వయసులోనే మీకు బరువు బాధ్యతల మీద పడ్డాయి. ఆ బాధ్యతల కోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉన్నారు. మీ సొంత సంతోషాలను కూడా కొంతమంది కోసం త్యాగం చేశారు. అయినా కూడా జీవితంలో ఖచ్చితంగా మంచి దశ అనేది ఇప్పటి వరకు ప్రారంభం కాలేదని మీరు చెప్పి బాధపడుతూ ఉన్నారు. అయితే ఈ రాశి వారికి అయితే మీ యొక్క కష్టాలకు ఫలితం అనేది ఎప్పుడైనా జీవితంలో ఖచ్చితంగా వస్తూ ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గోచారం ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే కొన్నిసార్లు మనం వీరిని మించినటువంటి వ్యక్తులైతే లేరు. వీరిని మించిన తెలివితేటలు, ధైర్యం అయితే ఇంకొకరు ఉండరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పన్నెండు రాశులకెల్లా అతిపెద్ద అదృష్టవంత రాశి ఏదనంటే ఈ యొక్క వృచ్చిక రాశి అని చెప్పుకోవచ్చు. అలాగే వీరి ప్రవర్తన కూడా చాలా బాగుంటుంది. ఇక ఏదైనా కానీ తెలివిగా ఆలోచిస్తూ తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు అనుకున్నది సాధించడంలో కూడా వీరిని మించినటువంటి వ్యక్తులైతే ఎవ్వరు కూడా ఉండరు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తూ ఉంటారు. అలానే మీ చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా మీ సొంత తెలివితేటలో వాటిని అధిగమించుకుంటూ ఉంటారు. అంటే మీ యొక్క తెలివితేటలను, మీ యొక్క సమస్యలను మీరే పరిష్కరించుకోవడానికి ప్రయత్నాలు చాలా మంచిగా చేస్తూ ఉంటారు. ఇక వీరికి ఉండే తెలివితేటలు అంతా ఇంతా కాదు, చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి తెలివితేటలో అలానే వీరు ఏదైనా అనుకుంటే సాధించే అంతవరకు నిద్రపోరు. పట్టుదల తత్వం వీరికైతే చాలా ఉంటుంది. ఇక ఈ రాశి ఈ రాశి వారికి ధైర్యంగా ధైర్యంతో అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరుతారు. వీరి ప్రేమ కూడా తట్టుకోగలం చాలా కష్టం. వీరి ఒక్కసారి ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎంత కష్టమైనా చేసి తీరుతారు. అలానే ఏదైనా సరే ఎవరినైనా ఇష్టపడినా సరే అదే రేంజ్లో ఇష్టపడుతూ ఉంటారు. వీరి ప్రేమకు ఒక్కసారి అలవాటైతే గనక వారు మళ్ళీ కోలుకోవడం చాలా అయితే కష్టం. అలా ఒక గొప్ప ప్రేమికులా నిలిచిపోయినటువంటి వ్యక్తిత్వం కూడా ఈ యొక్క వృచ్చిక రాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జీవితంలో ఎన్నో కష్టాలు, సమస్యలను అధిగమించుకుంటూ ఉంటారు. అయినా కూడా వీరికి జీవితంలో విజయం అయితే వీరిదే అవుతుంది. ఇక కుటుంబ పరంగా ఉండే చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఎవరిని అంత ఈజీగా నమ్మకూడదు. చౌక చక్కగా పనులు పూర్తి చేసుకునేటువంటి క్రియే క్రెడిట్ అనేది పొందుతారు. ఎందుకంటే ఖచ్చితంగా కూడా వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించి చాలా చక్కగా చౌకచక్యంగా పనులు పూర్తి చేసుకు ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి మీ గురించి ఎలాంటి రహస్యం అనేది ఈ రోజున అంటే ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున ఎలాంటి రహస్యం అనేది బయటపడబోతుందో ఇప్పుడు అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీరికి ఒక రహస్యం అనేది బయటపడబోతుంది. వీరు ఏదైతే వీరి యొక్క సంపదను కానీ లేదా వీరొక్క వీరు కష్టపడేటువంటి డబ్బుని కానీ దాచుకొని ఉన్నారో చాలా రహస్యంగా దానిని దాచుకొని ఎవరికైనా తెలియకుండా వీరి ఎంతో జాగ్రత్తగా ఉంచుకోవాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారో అది ఈ సమయంలో అయితే బయటపడే అవకాశాలైతే ఉన్నాయి. అది సమయంలో ఖచ్చితంగా బయటపడుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్త ఉంటే చాలా మంచిది అని చెప్పుకోవచ్చు.
అంతేకాదు, మీరు ఈ ఒక్క విషయంలో జాగ్రత్త ఉండండి. ఏదైనా మీకు అతిపెద్ద రహస్యం అనిపించింది, అది ఖచ్చితంగా కూడా చాలా రహస్యంగా ఉంచుకోండి. అంటే చాలా రహస్యంగా ఉంచుకోవడం వల్ల మీకు మీ యొక్క ఏదైతే రహస్యం ఉందో అది ఖచ్చితంగా కూడా బయట పడకుండా ఉంటుంది. ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్త ఉంటే సరిపోతుంది. మీకంటూ మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారో అలా ఉండగలుగుతారు. అలాగే మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలను కూడా మీరు ధైర్యంగా ఎదుర్కొనేటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఈ విషయంలో జాగ్రత్త ఉంటే మీ యొక్క రహస్యాలు బయటపడకుండా ఉంటాయి. మన వారే కదా అన్నీ కూడా మన విషయాలు వారితో షేర్ చేసుకున్నట్లయితే గనక కొన్ని సందర్భంలో ఇలాంటి విషయాలు కూడా బయటకు రావడం అనేది జరుగుతుంది. అంటే ఎవరైనా గోప్యంగా ఉంచుతారంటే వారికి చెప్పవచ్చు, లేదా వారు మీ యొక్క శత్రుత్వాన్ని కోరుకున్నట్లయితే కనుక మీ యొక్క రహస్యాలు, మీ గోప్యాలు అన్నీ కూడా ఇలాంటి సమయంలో అయితే బయట పెడుతూ ఉంటారు. కాబట్టి ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు అనే పూర్తి అవన అవగాహన అనేది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఉండాలని చెప్పుకోవచ్చు. అలానే చాలా అంటే చాలా ధైర్యవంతులు. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు వ్యక్తులకైతే ఎక్కువగా దేనిపైన అయినా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక పని చేయాలి అంటే ఇది ఇష్టమైన పని అవ్వాల్సిన అవసరం లేదు. చేసే ప్రతి పనిని కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టమైనా సరే అనుకున్నది సాధిస్తూ ఉంటారు. అలానే వీరు అనుకున్నది సాధించడంలో ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఏ రోజు కూడా వనకడం జనకడం అనేది అస్సలు ఉండదు. దేనికి కూడా లొంగరు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అయితే ఆగస్టు ఇరవై తేదీన బుధవారం రోజున అయితే ఇలాంటి ఒక రహస్యం అనేది బయటకు అయితే రాబోతుంది. మీ ఏదైతే డబ్బు ఉందో దాచుకొని వారికి ఇతరులకు ఇంట్రెస్ట్కి ఇవ్వడం ఇలాంటివి చేసినట్లయితే కనుక ఆ రహస్యం అనేది మీ ఇంట్లో వారికి తెలవడం కానీ ఇలా అయితే తెలవడం అనేది జరుగుతుంది. అలాగే మీ యొక్క పర్సనల్ విషయాలు ఉన్నా కానీ వారి జాగ్రత్తగా మీరు దాచుకోవాలి. ఎందుకంటే అందరినీ నమ్మడం అంత సాధ్యమైతే కాదు. ఎవరిని నమ్మాలి, ఎలాంటి విషయాలు చెప్పాలి అనే పూర్తి అవగాహన అయితే ఉండాలి. కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ రోజునైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇదే అని మనమైతే చెప్పుకోవచ్చు.